మన జీవితంలో కొన్నిసార్లు మనసు చిన్న విరామం కోరుకుంటుంది. ఇతర శబ్దాలన్నీ మాయమైపోయి అలలు మాత్రం వినిపించే ప్రదేశం కోసం వెతుకుతుంది. అలాంటి ఒక ప్రశాంతమైన అందమైన ప్రదేశమే ఇవాళ మనం సందర్శించబోతున్నది. అదే మంగినపుడి బీచ్. కానీ బీచ్కి వెళ్లే ముందు ఈ ప్రయాణం మొదలయ్యే చోటు అది మచిలీపట్నం గురించి రెండు మాట్లాడుకుందాం. మచిలీపట్నం బయటకు సాదాసీదా పట్టణంలా కనిపించినా లోపల శతాబ్దాల చరిత్ర దాగి ఉంది. ఇది ఒకప్పుడు తూర్పు తీరంలో ప్రధానమైన పోర్ట్. అందుకే డచ్, ఫ్రెంచ్, బ్రిటిష్ ఎవరు వచ్చినా కానీ ఈ నగరానికే వచ్చి తమ వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ఇప్పటికీ పాత వీధుల్లో నడిస్తే ఆ కాలపు శైలిలో నిర్మించిన ఇళ్ళు, కట్టడాలు కనిపిస్తుంటాయి. ఆ భవనాలు నిశ్శబ్దంగా నిలబడి ఈ పట్టణం ఇంతకాలం ఏం చూసిందో అన్ని చెప్తున్నట్టు ఉంటుంది. ఇక ఇక్కడ కలంకారీ పని, మచిలీపట్నం చీరలు, ముత్యాలు ఇవి పట్టణానికి మాత్రమే కాదు, ఈ ప్రాంతం మొత్తానికి గర్వకారణం. ఆ నైపుణ్యంతో చేసిన వస్తువుల వల్ల ఇవి దేశం మొత్తంలోనే కాకుండా విదేశాల్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాయి. మచిలీపట్నం అంటే ఇతిహాసం, కళ, సముద్రం అన్ని కలిసి కనిపించే ప్రదేశం. పట్టణం నుంచి బీచ్కి బయలుదేరితే రోడ్డు మీద గాలి మారిపోతుంది. పొలాల మధ్యగా వెళ్లే మార్గం, ఇరువైపులా పచ్చని చెట్లు కనిపించే చిన్న చిన్న ఇళ్ళు, అలల శబ్దం వినిపించడం మొదలవుతుంది. అదే మంగినపూడి చేరుకున్న సంకేతం. బీచ్ మీద మొదటి అడుగు పెట్టిన క్షణం ముందుగా పలకరించేది అలలే. తీరాన్ని తాకుతుంటూ తిరిగి వెళ్తున్న నీళ్లు, ముఖాన్ని తాకే గాలి మనసును ఒక్కసారిగా రిఫ్రెష్ చేస్తుంది. ఇక్కడ నల్లటి ఇసుక, బ్లాక్ శాండ్ బీచ్ ఈ బీచ్ ప్రత్యేకత. అలలతో కలిసి మెరుస్తూ ఉండే ఆ ఇసుక చూడడానికి చాలా అందంగా ఉంటుంది. బీచ్ పై నడుస్తున్నప్పుడు గుర్రపు స్వారీలు మన కళ్ళ ముందు నిలుస్తాయి. గుర్రపుపై కూర్చుని అలలు పక్క అది ఒకసారి చూసినట్టు కాదు, మనసులో మిగిలిపోయే చిరకాల అనుభవం. అలాగే అడ్వెంచర్ ఇష్టపడే వాళ్ళకి ఏటీవీ బైక్లు, బీచ్ బగీలు ఉన్నాయి. చిన్న పిల్లల కోసం రకరకాల గేమ్స్ కూడా పెడుతుంటారు. బీచ్గా అందం అందంగా కనిపించే మడ్ ఫారెస్ట్ ఒక మరో ప్రత్యేకమైన ఆకర్షణ. సూర్యాస్తమయం టైంలో ఇవి ఎంతో అందంగా మెరుస్తూ ఉంటాయి. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ ఈ బీచ్ని చాలా ప్రభావితం చేసింది.
ఆ రోజులను ఇక్కడ పెద్దలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. కానీ మంగినపుడి బీచ్ మళ్ళీ లేచిన కెరటం వలె అందాన్ని అందంగా నిర్మింప పునర్నిర్మింపబడింది. అక్కడ ఉన్న చిన్న Tsunami memorial ఆ సంఘటన నిశ్శబ్దంగా గుర్తు చేస్తూ ఉంటుంది. బీచ్ కొన్ని నిమిషాల దూరంలో చిలకలపూడి పాండురంగస్వామి దేవాలయం తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశం. ఆ ఆలయం శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది. పండరీపూర్లో ఉన్న విఠల దేవాలయం తలపించే రీతిలోనే ఇక్కడ పాండురంగమూర్తి ఉంటాడు. స్వామి ముఖంలో కనిపించే ఆ ప్రశాంతమైన చిరునవ్వు ఎన్నో ఆలోచనలతో వచ్చిన కాసేపులోనే మనసును ఎంతో లైట్గా అయ్యేటట్టు చేస్తుంది. ప్రతి ఏకాదశి రథోత్సవం ఇక్కడ ఎంతో ఘనంగా జరుగుతాయి. ఆలయంలో ఇచ్చే చక్కెర పొంగల్ ప్రసాదం కూడా ఎంతో పేరు పొందింది. ఈ స్థలంలో వినిపించే భజనలు, హరికథలు ఈ ప్రదేశానికి ఆధ్యాత్మికంగా అందాన్ని ఇస్తుంటాయి. బీచ్ పక్కనే మరో పవిత్రమైన స్థలం ఉంది, శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయం. ఆలయాల శబ్దం మధ్యలో నిలబడి చేసే ధర్మ దర్శనం మాటల్లో చెప్పలేంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ తీయటి బావులు కూడా ఉన్నాయి. పదకొండు బావులు ఉన్నాయి మొత్తానికి. సముద్రానికి అతి దగ్గరలో ఉండి కూడా ఈ బావుల్లో పూర్తి తీయటి నీళ్లు రావటం అద్భుతంగా ఉంటుంది కదా. భక్తులు ఇక్కడే స్నానం చేసి పవిత్రమైన అనుభూతితో దేవాలయంలోకి ప్రవేశిస్తారు. నిజానికి ఇటువంటి అద్భుతాలు ప్రకృతి ఎంత అద్భుతంగా పనిచేస్తుందో గుర్తు చేస్తాయి. ఇక రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాంతాన్ని మార్చబోయే అతిపెద్ద ప్రాజెక్ట్ బందర్ పోర్ట్. ఇది పూర్తి కాగానే మచిలీపట్నం మళ్ళీ ఒక ప్రధాన వ్యాపార కేంద్రంగా వ్యాపార కేంద్రంగా మారుతుంది. ఉద్యోగాలు, వ్యాపారం, టూరిజం అన్నీ మరింత అభివృద్ధి చెందుతాయంటంలో సందేహం లేదు. రోజంతా బీచ్లో గడిపిన తర్వాత చివరిగా కనిపించే సూర్యాస్తమయం మాత్రం ప్రత్యేకత. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు. సముద్రంలో కరుగుతున్నట్టు కనిపించే సూర్యుడు, నల్లటి ఇసుకపై పడే ఆ ఆరెంజ్ వెలుతురు కాసేపు నిశ్శబ్దంగా నిలబడి చూడాలని అనిపిస్తుంది ఎవరికైనా కానీ. ప్రకృతి ఎప్పుడు చెబుతున్నట్లు ఎన్ని అలజడులు వచ్చినా చివరకు ప్రశాంతతే మిగులుతుంది.